Welcome to APTODAY NEWS. Srikakulam Amadalavalasa నియోజకవర్గ విస్తృతస్థాయి సమావేశం. ఈ ఎన్నికలు పెత్తందారులకు పెద్దవాళ్లకు జరిగే యుద్ధం. వ్యక్తిగత ప్రయోజనాలు పక్కన పెట్టు ప్రజా సంక్షేమం కోసమే జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారు. ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకున్న బాధ్యతతో ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని అన్నారు. ప్రతి పేదవాడికి నేను ఉన్నాను అనే నమ్మకాన్ని సీఎం జగన్ ఇచ్చారు. ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి, తమ్మినేని సీతారాం, పేరాడ తిలక్ను గెలిపించే విధంగా కార్యకర్తలు పనిచేయాలని కోరుతున్నా. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించాలన్న జగన్మోహన్ రెడ్డిని మళ్లీ గెలిపించే విధంగా పనిచేయాలి. ప్రతి ఇంటికి వెళ్లి వాలంటీర్లు, బూత్ కమిటీలు, కార్యకర్తలు మన ప్రభుత్వం చేసిన సంక్షేమం గురించి చెప్పాలి.
అది మనందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలో చూసాం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా దోపిడీ చేసుకుని స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో స్కామ్లో జైలు పాలయ్యారో కూడా మీరందరూ కూడా చూశారు. మరీ ముఖ్యంగా మనం ఈ అన్ని విషయాలు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ 5 సంవత్సరాల నుంచి మన గౌరవ ముఖ్యమంత్రి గారు 2019 నుంచి ఇప్పటి వరకు 4 సంవత్సరాల 10 నెలల వరకు ఏ విధంగా సంక్షేమ పాలన అమలు చేస్తున్నారు, ఏ విధంగా పేదలు, బలహీన వర్గాలు, బడుగు వర్గాలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండే విధంగా ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారో కూడా ప్రతి కుటుంబానికి మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము. గ్రామ స్థాయి నుంచి గ్రామ సచివాలయాల నిర్మాణం చేపట్టాం, రైతు భరోసా కేంద్రాల నిర్మాణం చేపట్టాం, హెల్త్ క్లినిక్స్ స్టార్ట్ చేశాం, వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రతి పేదవాడి కుటుంబానికి నిరంతరము అందుబాటులో ఉండే విధంగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి మహమ్మారి లాంటి కరోనా వచ్చినప్పుడు కూడా ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ప్రజల ప్రాణాలు కాపాడటం కోసం కూడా ఎంతో సేవ అందించడం కాక వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా కూడా ప్రభుత్వం చూసుకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ కూడా గ్రామ స్థాయి నుంచి పట్టణాల వరకు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సినవి నాడు నేడు ద్వారా గ్రామాల్లో ఉన్న స్కూళ్లని, వైద్యశాలలని ఆధునిక వైద్యశాలలుగా మార్చడమే కాకుండా పేదవారికి నాణ్యమైన వైద్యం ఇంటికి అందించే విధంగా జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం లాంటి ఎన్నో కార్యక్రమాలు పెట్టడమే కాకుండా వాళ్ళందరికీ ఉచితంగానే వైద్యం చేయించి ఉచితంగానే మందులు కూడా ఇచ్చే కార్యక్రమం దేశంలో ఎక్కడా లేదు, మన రాష్ట్రంలోనే మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే జరుగుతుందని చెప్పి ప్రజలందరికీ ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం మనందరిపై ఉంది. ఎందుకంటే వాళ్ళు వస్తారు, ఇప్పుడు మళ్ళా రాష్ట్రాన్ని దోచేయాలని దురుద్దేశంతో వాళ్ళు అన్ని అబద్ధ హామీలు ఇవ్వటానికి ఏదో గ్యారంటీలు ఇస్తున్నామని చెప్పి 6 గ్యారంటీలని ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తారు. వాళ్ళు ఇదివరకు కూడా 600 హామీలు ఇచ్చారు, ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలే. ఇప్పుడు మళ్ళా 6 గ్యారంటీలని ముందుకు వస్తున్నారు. అవి నమ్మొద్దు. నమ్మితే మళ్ళా 2014లో ఏ విధంగా మనకు అన్యాయం చేసి హామీలు ఇచ్చి మోసం చేశారో ఆ రోజులు మళ్ళా వస్తాయని చెప్పి ప్రతి కుటుంబానికి పోయి గుర్తు చేయాల్సిన అవసరం ప్రతి కార్యకర్తపై, ప్రతి వాలంటీర్పై, ప్రతి గృహసారథిపై ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదే కాదు, ఏ విధంగా అయితే సంక్షేమ పథకాల వల్ల ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరిగాయో ఆ మేళ్ల వల్ల ఆ కుటుంబానికి 5 సంవత్సరాల్లో ఎన్ని లక్షల రూపాయలు లబ్ధి చేకూరిందో అవన్నీ కూడా గుర్తు చేయాలి. రాబోయే రోజుల్లో ఈ ప్రతిపక్ష పార్టీలోళ్ళు, ఈ ముగ్గురు పార్టీలోళ్ళు అధికారంలోకి వస్తే మళ్ళా ఈ పథకాలని ఆపేసే కార్యక్రమం కూడా చేస్తారని చెప్పి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఈ పథకాలు అమలు చేయటం వల్ల రాష్ట్రాన్ని దివాలా తీయించామని మన మీద దుష్ప్రచార కార్యక్రమం చేశారు. వాళ్ళు వచ్చి మళ్ళా ఈ పథకాలను అమలు చేస్తామని అబద్ధం చెప్పే కార్యక్రమం కూడా చేస్తారు. కానీ వాళ్ళు అమలు చేయరు, వీటిని ఆపేసే కార్యక్రమమే చేస్తారు అని చెప్పి ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కొన్ని పేపర్లను అడ్డు పెట్టుకొని మనపై ఇంకా దుష్ప్రచారం ఎక్కువ చేసే కార్యక్రమం చేస్తున్నారు. మనం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయి నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రాష్ట్రానికి రాబోయే రోజుల్లో భావితరాలకి భవిష్యత్తుకి ఆర్థికంగా వనరులు క్రియేట్ చేసుకోవడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో గొప్ప ప్రాజెక్టులు టేకప్ చేస్తుంటే రాష్ట్రంలో మనం ఏంటి?